ప్రైస్ the lord. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగును గాక. ఎన్నో తప్పులు చేసి అందరి ముందు దోషిగా కనిపిస్తున్నావా? ఎవరు నన్ను చేర్చుకోరు, ఎవరు నన్ను ఆదరించరు, ఎవరు నన్ను క్షమించరు అనుకుంటున్నావా? నువ్వు నిజముగా నీ పాపాలన్నీ క్షమించబడాలి అంటే నువ్వు నిజముగా దేవుని పాదాల చెంత చేరి ఆయన పాదాలు పట్టుకొని నీ పాపాలు, ప్రతి పాపాన్ని నువ్వు ఒప్పుకో. ప్రతి పాపాన్ని నువ్వు ఒప్పుకున్నప్పుడు దేవుడు ఆ పాపాలన్నీ కడిగి పరిశుద్ధపరుస్తాడు, ప్రతి పాపాన్ని క్షమిస్తాడు. అలా మరి ఎప్పుడు మనము యేసయ్య పాదాల చెంత చేరి మన పాపాలన్నీ ఒప్పుకుంటూ మన మనం పశ్చాత్తాపడతామో, ఎప్పుడైతే మనం ఎప్పుడైతే అంగలారుస్తూ మనం ప్రార్థన చేస్తామో, మన ప్రతి పాపాలు, మన నోట్లో నుంచి వచ్చిన ప్రతి పాపం, చూపులో, క్రియలలో, నడవడికలో, తలంపులు, ప్రతి పాపం యేసయ్య క్షమిస్తాడు, ప్రతి పాపాన్ని క్షమిస్తాడు అనమాట. ఆ విధంగా మనం ఎప్పుడు కూడా దేవుని ఎదుట మనము పశ్చాత్తాపడుతూ అంగలారుస్తూ మనం ఎప్పుడు మొరపెడుతూ ఉండాలి. ఆమెన్. పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించును గాక.